ప్రియమైన స్నేహితులారా, ఈరోజు రాత్రికాల సమయంలో ఈరోజు మనము దేవుడు మనకు చేసిన సహాయమునకు, మేలులకై, కీడులకై, ప్రతి ఒక్క దానికోసము మనము ప్రభు సన్నిధిలో కొంచెం సేపు వాక్యధ్యానం చేసుకొని ప్రార్థన చేసుకొని ఈ రోజుని ముగించుకుందామండి. ఈరోజు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనము ఈ విధంగా చెప్తుంది. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును. మనకు ఈ వాక్య భాగంలో ఏం చెప్తుందంటే, సంపూర్ణమైన భద్రతా స్థలము మనకు ఉందని తెలుసుకోవటం ఒకటి, మరియు అది ఓదార్పునిస్తుంది. ప్రభునామము కేవలం ఒక పదాలే కాదు, అది ఆయన శక్తిని, ఆయన స్వభావాన్ని, ఆయన మార్పులేని ప్రేమను సూచిస్తుంది. బలమైన గోపురం అనేది ఒక రక్షణ స్థలమును ఏ శత్రువుకైనా వ్యతిరేకంగాను నిటారుగా మరియు కదలకుండా నిలుస్తుందని మనము ప్రభువు యొద్దకు పరిగెత్తినప్పుడు మన లక్ష్యము లేకుండా పరిగెత్తడం లేదు, మనము ఆయన సన్నిధిలోనికి పరిగెత్తుతున్నాము. అక్కడ మనకు భద్రత మరియు శాంతి మరియు విశ్రాంతి ఉంటుంది అని తెలుసుకొని ఈ రాత్రికాల సమయంలో మనము ఎలాంటి బాధలైనను చింతలైనను మోసినను మీరు వాటిని ఆయన నామంలో ఉంచవచ్చు. ఈ వచనం మనకు గుర్తు ఏం గుర్తు చేస్తుందంటే, మా నిజమైన ఆశ్రయము ప్రజలు, సంపద లేదా బలము కాదు, దేవునిలో మాత్రమే ఉన్నదని తెలుసుకొని మనము ఈ వచనాన్ని ముగించుకుందామండి. ప్రియులారా, మనము కొద్దిసేపు దేవుని నామంలో ప్రార్థన చేసుకొని ఈ రోజును ముగించుకుందాం. సర్వశక్తిమంతుడైన దేవా తండ్రి, మాకు బలమైన కోటగా ఉన్నందుకు మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈరోజు మా పనులన్నింటిలో మాకు తోడు నీడగా ఉన్నందుకు మీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈరోజు మేము వెళ్ళవచ్చు పనుల నిమిత్తమైతేమి, మరి ఉద్యోగ ప్రయత్నాల నిమిత్తమైతేనేమి, హాస్పిటల్ పనుల విషయాల్లోనైతేమి, ప్రతి ఒక్క పనిలో మాకు తోడు నీడగా ఉన్నందుకు మీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. మరియు ఈరోజు మా యొక్క హృదయాలను, మా యొక్క మనసులను కాపాడు, భయాల నుంచి, ఆందోళన నుంచి మరియు శత్రువుల దాడి నుంచి మమ్మల్ని రక్షించమని వేడుకొంచున్నాం. మేము నిద్రపోతున్నప్పుడు మీ పవిత్ర నామము మా కవచముగా ఉండే విధంగా మీరు మా కవచము, మా కోట మరియు మా సురక్షిత స్థలము అనే హామీని మేము లో మేము విశ్రాంతి తీసుకుంటున్నాము. కాబట్టి మాకు మీరు రక్షణగా ఉంటారని నమ్ముచు ఈ కొద్ది మాటలు మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అతి వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం ప్రియులారా. ఆమెన్.
ప్రియులారా, మనము నిద్రపోయేటప్పుడు ఒకటి గుర్తుంచుకోండి, ప్రభు నామము బలమైన కోటయు, ఆయన యొద్దకు మనం పరిగెత్తదాము. పరిగెత్తినప్పుడు మనము ఆయన యొద్ద సురక్షితంగా ఉంటాను. ఆయన మనల్ని కాపలా కాస్తున్నాడని తెలుసుకొని ఆయన రక్షణలో ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుందాం. ఈ సాయంకాలం వేళ లేదా రాత్రికాల సమయంలో ఈ ప్రార్థన మిమ్మల్ని ప్రోత్సహించినట్లయితే మా యొక్క రోజువారీ ప్రార్థన కోసము ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయవలసిందిగా ప్రభువు నామంలో వేడుకొంచున్నాం. ఈ రాత్రి కాలంలో దేవుని యొక్క శాంతి మీకు అనుగ్రహంగా ఉండవలనని మరియు దీన్ని మీ ఫ్రెండ్స్కి, స్నేహితులకి షేర్ చేయవలసిందిగా దేవుని నామంలో ప్రార్థిస్తున్నాం. దేవుని యొక్క దీవెనలు మెండుగా మీకు ఉండునుగాక. ఆమేన్.